Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. కేజ్రీవాల్ టార్గెట్గా కవిత విచారణ. సీఎం ఢిల్లీ సీఎంకు ఉచ్చు బిగించే దిశగా దర్యాప్తు. కవితపై రోజంతా ఈడీ ప్రశ్నల వర్షం. వాంగ్మూలాలు ఆమె ముందుంచి ప్రశ్నలు. లిక్కర్ స్కామ్లో మేక శరణ్ పాత్రపై ఆరా. 8వ రోజు కవిత విచారణ. నిజామాబాద్లో ఈడీ బృందాల దర్యాప్తు. కవితను కలిసిన కుటుంబీకులు, న్యాయవాది. న్యూఢిల్లీ. జైలు నుంచే కేజ్రీవాల్ పాలన. ప్రజల తాగునీటి వెతలు తీర్చాలని మంత్రి అతీషికి ఆదేశాలు. ఘటనపై ఈడీ సీరియస్. కొనసాగిన కేజ్రీవాల్ విచారణ. 6 గంటల పాటు ప్రశ్నలు. నిబంధనల ప్రకారం జైలు నుంచి పాలన కష్టమే. సీఎం అరెస్టును లెఫ్టినెంట్ గవర్నర్ గృహ నిర్బంధంగా మారిస్తే సమస్యకు పరిష్కారం. కేజ్రీ సతీమణి సునీతకు సీఎం పగ్గాలంటూ ఊహాగానాలు. 31న ఇండియా కూటమి మహా ర్యాలీ. కేజ్రీ అరెస్టుపై సంఘటిత ఉద్యమం. ర్యాలీల మైదానంలో భారీ సభ. రామ్లీలా మైదానంలో భారీ సభ. మద్యం కేసులో అరెస్టైన శరత్ రెడ్డి బీజేపీకి 60 కోట్లిచ్చి విడుదలయ్యారు. కేజ్రీవాల్కు వ్యతిరేకంగా సాక్ష్యమిచ్చారు. ఢిల్లీ మంత్రి గోపాల్ ఆరోపణలు. ఆప్, కాంగ్రెస్, సిపిఎం సంయుక్త మీడియా సమావేశం. బీఆర్ఎస్ ఎంపీ సంతోష్పై భూ కబ్జా కేసు. నకిలీ డాక్యుమెంట్లు, ఇంటి నంబర్లు సృష్టించి భూమిని కబ్జా చేశారంటూ నవయుగ కంపెనీ ఫిర్యాదు. సంతోష్తో పాటు మరొకరిపై కేసు పెట్టిన పోలీసులు. నేను కబ్జాకు పాల్పడలేదు, స్థలాన్ని కొనుగోలు చేశా. రాజకీయ దురుద్దేశంతో నాపై తప్పుడు కేసు. సంతోష్, బంజారాహిల్స్, హైదరాబాద్. కాంగ్రెస్ గ్యారంటీలు రావు. రాహుల్ జన్మలో ప్రధాని కాలేరు. కిషన్ రెడ్డి. వరంగల్ నుంచి ఆరూరి, ఖమ్మంలో తాండ్ర వినోద్ రావు. లోక్సభ బరిలో కంగనా రనౌత్. హిమాచల్ నుంచి పోటీకి సినీ నటి మేనకకు టికెట్, వరుణ్కు మొండి చేయి. కలకత్తా హైకోర్టు మాజీ జడ్జి జస్టిస్ అభిజిత్ గంగోపాధ్యాయకు అవకాశం. 111 మందితో బీజేపీ 5వ జాబితా. గేట్లన్నీ ఓపెన్. బీఆర్ఎస్ నుంచి వచ్చే నేతలకు పచ్చజెండా ఊపేందుకు సిద్ధమైన సీఎం. వచ్చే ఎన్నికల్లో కారు పార్టీ కట్టడికి ప్రణాళిక. వారం 10 రోజుల్లో పెద్ద ఎత్తున వలసలు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనన్న ప్రచారానికి ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని నిర్ణయం. మైనారిటీలు, బీసీల ఓటర్లపై కాంగ్రెస్ గురి. వారిని ఆకట్టుకునేలా పటిష్ట కార్యాచరణ. కలిసికట్టుగా పనిచేసి గెలిపించండి.
మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్ నియోజకవర్గాల నేతలతో సీఎం రేవంత్. హైదరాబాద్. మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్ నియోజకవర్గాల నేతలతో సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు జూపల్లి, దామోదర. ట్యాపింగ్లో బీఆర్ఎస్ నేత వెల్లడించిన భుజంగరావు, తిరుపతన్న. రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న పోలీసులు. నేడు ఇద్దరు నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశం. ప్రభాకర్ రావు కీలక పాత్రధారి. చంచల్గూడ జైలుకు భుజంగరావు, తిరుపతన్న. ముగిసిన ప్రణీత్ రావు పోలీస్ కస్టడీ. సూత్రధారులపై ఫోకస్. త్వరలో మరికొందరు అరెస్ట్. ఐన్యూస్ ఎండీ శ్రవణ్ రావు ఇంట్లో స్టోరేజ్ డివైజ్ల సీజ్. హైదరాబాద్ సిటీ. రుణమాఫీపై రేవంత్ చెప్పిందొకటి, చేస్తున్నదొకటి. రైతులకు బ్యాంకు నోటీసులపై స్పందించరేం? సీఎంను ప్రశ్నించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఆ యూట్యూబ్ ఛానళ్లపై క్రిమినల్ కేసులు. అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మొద్దు KTR. భర్త జీవితంతో ఆడుకుంటుంది. కూడబెట్టుకున్న 16 లక్షల్ని ఆన్లైన్ గేమ్లో పోగొట్టిన భార్య. ఆత్మహత్యకు సిద్ధపడిన భర్త. అవే గేమ్స్ ఆడి రెట్టింపు డబ్బు ఇస్తానని భార్య ధీమా. మందలించబోయిన స్నేహితురాలిపై ఆగ్రహం. అందరి పేర్లు రాసి చచ్చిపోతానని బెదిరింపు. భువనగిరి పట్టణంలో ఘటన. మెస్ ఛార్జీలు పెరిగేదెన్నడో? పెంచేస్తున్నామంటూ గత సర్కారు హడావిడి. ఛార్జీలను ఖరారు చేసి అమలు చేయని వైనం. బిల్లులు పెరిగితేనే విద్యార్థులకు నాణ్యమైన భోజనం. ఛార్జీలు పెంచాలని విద్యార్థి సంఘాల డిమాండ్. హైదరాబాద్. పెద్దలకు టీబీ వ్యాక్సిన్. మానవుల నుంచి సేకరించిన క్షయ బ్యాక్టీరియాతో తొలిసారి తయారు చేసిన స్పానిష్ కంపెనీ బయో ఫాబ్రి. ఆ సంస్థలతో కలిసి ట్రయల్స్ చేపట్టిన భారత్ బయోటెక్. ప్రపంచంలోని తొలి లైవ్ ఎటెన్యూయేటెడ్ టీబీ వ్యాక్సిన్. ప్రస్తుతానికి సేఫ్టీ ట్రయల్స్, వచ్చే ఏడాది ఎఫికసీ ట్రయల్స్. శివశక్తి ఇక అధికారికం. జాబిల్లిపై విక్రమ్ ల్యాండర్ దిగిన ప్రదేశానికి మోదీ నామకరణం. అధికారికంగా ఆమోదించిన అంతర్జాతీయ ఖగోళ సంఘం. బెంగళూరు. బీజేపీలో చేరిన వాయుసేన మాజీ చీఫ్ భదౌరియా. ఫోన్ ఛార్జింగ్ అవుతుండగా షార్ట్ సర్క్యూట్, మంటలు చెలరేగి నలుగురు చిన్నారుల దుర్మరణం. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో విషాదం. మునుగోడు ఉప ఎన్నికకు లింకు. ఫోన్ ట్యాపింగ్తో ప్రతిపక్షాల వ్యూహాలను పసిగట్టి బీఆర్ఎస్కు సమాచారం. విపక్షాల డబ్బు రాకుండా పట్టివేత.
మత్తు మాటున అత్యాచారం. జగిత్యాల ఉదంతంలో బాలికపై గంజాయి చాక్లెట్లతో వల. ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి అఘాయిత్యం. అతడి ఇద్దరు స్నేహితులు కూడా. ముగ్గురిపైన పోక్సో, నార్కోటిక్ చట్టం కింద కేసు నమోదు. జగిత్యాల టౌన్. వాట్సాప్కు ఏఐ హంగు. ఇమేజ్ ఎడిటింగ్, ఆస్క్ మేటా ఫ్యూచర్లు త్వరలో అందుబాటులోకి. న్యూఢిల్లీ. లోక్సభ బరిలో కంగనా. మండి నుంచి పోటీ. 111 మందితో బీజేపీ ఐదవ జాబితా. సందేశ్ ఖాళీ బాధితురాలి రేఖ పాత్రకు హాట్ సీటు. న్యూఢిల్లీ. భారత్తో వాణిజ్య సంబంధాల పునరుద్ధరణను పరిశీలిస్తాం. పాక్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్. న్యూఢిల్లీ. కర్ణాటకకు ఇవ్వాల్సిన ప్రతి పైసా ఇచ్చేశాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల. బెంగళూరు. 31న ఇండియా మహార్యాలీ. కేజ్రీవాల్ అరెస్టుపై సంఘటిత ఉద్యమం. రామ్లీలా మైదానంలో భారీ సభ. హాజరు కానున్న కూటమి అగ్రనేతలు. రామ్లీలా మైదానానికి చారిత్రాత్మక ప్రాధాన్యం. న్యూఢిల్లీ. బహుభార్యత్వాన్ని వదిలితేనే స్థానికులుగా గుర్తిస్తాం. మియా ముస్లింలకు హిమంత షరతులు. గువహాటి. వితంతువులు మళ్లీ పెళ్లి చేసుకుంటే 2 లక్షలు ప్రోత్సాహకం ప్రకటించిన జార్ఖండ్ సర్కార్. రాంచీ. కృష్ణగిరిలో వీరప్పన్ కుమార్తె పోటీ. చెన్నై. జేఎన్యూ ఎన్నికల్లో వామపక్ష కూటమి గెలుపు. న్యూఢిల్లీ. ఐసిస్లో చేరబోయిన ఐఐటి విద్యార్థి అరెస్ట్. గువహాటి. ఉక్రెయిన్పై రష్యా అగ్ని వర్షం. ఏకంగా 57 క్రూయిజ్ క్షిపణులు, డ్రోన్లతో దాడి. కీవ్. అల్ షీఫా ఆసుపత్రిలో 170 మంది హతం. ఇజ్రాయిల్. సెంట్రల్ గాజా. భర్త హత్యకు పుస్తెల తాడు సుపారీ. ప్రియుడితో కలిసి హత్య చేయించిన భార్య, ఆమెతో పాటు నలుగురి అరెస్ట్. నల్గొండ జిల్లాలో ఘటన. నల్గొండ టౌన్. పెళ్లి చేసుకుంటా, అమెరికా తీసుకెళ్తా. మ్యాట్రిమోనీ సైట్లో నకిలీ ప్రొఫైల్స్తో భారీగా టోకరా. హైదరాబాద్లో ఓ మహిళ నుంచి 2.71 కోట్ల స్వాహా. ఆరుగురిని 10 కోట్లకు మోసం చేసినట్లు అనుమానం. ఏపీలోని పెనమలూరుకు చెందిన యువకుడి అరెస్ట్. హైదరాబాద్ సిటీ. డ్రగ్స్ పార్సిళ్ల పేరుతో కేటుగాళ్ల ఫోన్ కాల్స్. ఐఐటి పీహెచ్డీ స్కాలర్కు 31 లక్షల కుచ్చుటోపీ. జాగ్రత్తగా ఉండాలన్న ఆర్టీసీ ఎండీ సజ్జనార్. మధునగర్లో తాజాగా మరో కేసు నమోదు. హైదరాబాద్ సిటీ. తాడ్వాయి అడవుల్లో కార్చిచ్చు. 5 రోజులుగా అదుపులోకి రాని మంటలు. విలవిల్లాడుతున్న వన్యప్రాణులు. ఫైర్ లైన్లు ఏర్పాటు చేసిన ఫలితం అంతంత మాత్రమే. ములుగు.
10th పరీక్షలో మాస్ కాపీయింగ్కు యత్నం, ఖమ్మం జిల్లాలో ఏడుగురిపై కేసు. కూసుమంచి. తల్లిదండ్రులు డబ్బులివ్వడం లేదని సొంత ఇంటికి నిప్పు, వరంగల్ జిల్లా నాగారంలో ఓ కుమారుడి దాష్టీకం, 50,000 ఆస్తి నష్టం. నెక్కొండ. ఎస్ఎల్బీసీ సొరంగం గట్టెక్కేనా? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రాధాన్యం లేని జాబితాలో ఉండిపోయిన ప్రాజెక్టు. 15 నెలలుగా నిలిచిపోయిన పనులు కొత్త ప్రభుత్వంలో మళ్లీ ప్రాధాన్యం, అంచనాల సవరణకు ఫైలు సమర్పణ. హైదరాబాద్. చెన్నూరులో గడియారాల పంపిణీ. Chennur. Nampally excise court judge ఆత్మహత్య, కుటుంబ కలహాలే కారణం. ఫోన్లో భార్యతో వాగ్వాదం, ఆమెతో చెప్పి మరీ బలన్మరణం. అంబర్పేట్. భద్రాద్రిలో నేడు డోలోత్సవం, వసంతోత్సవం. భద్రాచలం. వర్షపు నీటి ఆదాపై రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్, పట్టణాల్లో RWHS నిర్మాణాలపై సర్వే. హైదరాబాద్. 65.86 లక్షల నగదు, 5.5 కిలోల వెండి సీజ్. షాద్నగర్ రూరల్. సున్నానికి నోచుకోని బీసీ హాస్టళ్లు, 10 ఏళ్లుగా చిన్నపాటి మరమ్మతులు కరువే. చాలా చోట్ల భవనాలు పెచ్చులూడుతున్న వైనం. ప్రభుత్వ పరిధిలోని 390 భవనాల్లో ఇదే పరిస్థితి. మరమ్మతులకే 15 కోట్లు ఖర్చవుతుందని అంచనా. హైదరాబాద్. భక్తులతో కిటకిటలాడుతున్న యాదగిరి క్షేత్రం. యాదగిరీశుడికి నిత్య కళ్యాణం నిర్వహిస్తున్న అర్చకులు. స్పోర్ట్స్. సంజు సత్తా, రాజస్థాన్ శుభారంభం, 20 పరుగులతో లక్నో ఓటమి. సంజు శాంసన్ 52 బంతుల్లో 82 not out. Rajasthan. Mumbai అదే తీరు. అహ్మదాబాద్. ఓటమితో ఆరంభం, గుజరాత్ బౌలర్లు అదుర్స్, ఆఖరి ఓవర్లో విజయం. ఆంధ్ర జట్టుకు నజరానా. విశాఖపట్నం. సెమీస్లో శ్రీకాంత్ అవుట్. బాసెల్. ఓటమి అంచున బంగ్లాదేశ్. శ్రీజ బంగారం. న్యూఢిల్లీ. ఆర్చరీలో చికితకు పసిడి. Hyderabad. Australian king Carlos Melbourne. Harshit రాణాకు భారీ జరిమానా. కోల్కతా. 2030 నాటికి టాప్ 30లోకి Akasa Air. New Delhi. Business. Vedanta limited 50,000 కోట్ల పెట్టుబడులు. న్యూఢిల్లీ. ప్రభుత్వానికి డివిడెండ్ బోనంజా, ఖజానాకు 62,000 కోట్లు, తుస్సుమన్న డిజిన్వెస్ట్మెంట్ లక్ష్యం.
పీఎస్బీల నుంచి 15,000 కోట్లు డివిడెండ్లు న్యూఢిల్లీ. మళ్లీ ఎఫ్పీఐల వెల్లువ. ఈ నెలలో ఇప్పటికే 38,000 కోట్లు ఇన్వెస్ట్ న్యూఢిల్లీ. చిన్న నగరాల్లో ప్రీమియం కార్లకు demand. Volkswagen India director Ashish Gupta. Jaipur. April 3న భారతి హెక్సాకామ్ ఐపీఓ ప్రారంభం న్యూఢిల్లీ. ఐఐఎఫ్ఎల్ జేఎం ఫైనాన్షియల్పై ప్రత్యేక audit RBI New Delhi. Tech view కీలక స్థాయి 22,000 వద్ద పరీక్ష. మూగబోయిన మర మగ్గాలు 15,000 మంది కార్మికుల పరిస్థితి అగమ్య గోచరం. ప్రైవేట్ ఆర్డర్లపై దృష్టి పెట్టాలని చేనేత జౌళి శాఖ డైరెక్టర్ సూచన సిరిసిల్ల. సంక్షోభానికి కారకులెవరు? మోదీ పాలనతో ఒరిగిందేమీ లేదు. కాంగ్రెస్తోనే దేశాభివృద్ధి సాధ్యం సీతక్క భైంసా రూరల్. బీజేపీతో బీఆర్ఎస్ చీకటి ఒప్పందం. అందుకే డమ్మీ అభ్యర్థులను నిలిపింది మల్లు రవి హైదరాబాద్. రాజకీయ నేతల కోసం కాదు, రైతుల కోసం గేట్లు తెరవండి హరీష్ రావు దేవరుప్పుల. కాంగ్రెస్కు రైతులను ఆదుకోవాలన్న సోయి లేదు మాజీ మంత్రి జి జగదీష్ రెడ్డి హైదరాబాద్. బీజేపీ ఎంపీ అభ్యర్థులతో సునీల్ బన్సల్ భేటీ. ప్రచారం విస్తృతం చేయాలని సూచన. టికెట్ రాలేదని ఎంపీ సోయం బాపురావు కీనుక. పదాధికారుల సమావేశానికి దూరం హైదరాబాద్. బీఆర్ఎస్ మళ్లీ టీఆర్ఎస్గా మార్పు. పేరు మార్చాల్సిందేనంటున్న పార్టీ శ్రేణులు. బీఆర్ఎస్గా మార్చడంపై తీవ్ర అసంతృప్తి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి అదే కారణమని ఆగ్రహం. పాత పేరు కోసం న్యాయ సలహాలపై అధిష్టానం దృష్టి హైదరాబాద్. వరంగల్ బరిలో ఆరూరి, ఖమ్మం నుంచి వినోద్రావు న్యూఢిల్లీ. సహజ రంగులతో సంతోషంగా హోలీ జరుపుకోండి. రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు హైదరాబాద్. ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాల డిగ్రీ కాలేజీల్లో ప్రవేశాలకు నోటిఫికేషన్. దరఖాస్తులకు ఏప్రిల్ 12 వరకు గడువు. ఏప్రిల్ 28న పరీక్ష హైదరాబాద్. జెన్కోలో ఏఈ కెమిస్ట్రీ పరీక్షలపై కోడ్ ఎఫెక్ట్. ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చాకే పరీక్ష. అసదుద్దీన్ కారుపై 10,000 పెండింగ్ చలానాలు హైదరాబాద్ సిటీ. శ్రీ వెంకటేశ్వర చిత్రార్చన పుస్తక ఆవిష్కరణ తిరుపతి. తిరుపతిలో అరణి శ్రీనివాసులే 11 స్థానాలకు జనసేన అభ్యర్థుల ప్రకటన అమరావతి.
జగన్ పత్రికపై 20 కోట్లకు దావా. పరువు నష్టం నోటీసు పంపిన BJP AP chief Purandeswari. Amaravati. Nursing విద్యార్థులకు నీట్ గండం. ఇంటర్ అర్హతతో భర్తీ కాని సీట్లలో మేనేజ్మెంట్ కోటాలో 1000 మందికి పైగా అడ్మిషన్. వీరికి నీట్ ర్యాంకు లేదని గుర్తించేందుకు నిరాకరిస్తున్న కాలేజీ వర్సిటీ, హెల్త్ వర్సిటీ. గందరగోళంలో 1000 మంది భవితవ్యం. వరంగల్. వైద్యానికి ఇన్ఛార్జీలు. 10 ఏళ్లుగా రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖకు హెచ్ఓడీలు కరువు. రెగ్యులర్ పోస్టులను క్రియేట్ చేయని గత ప్రభుత్వం, కొత్త సర్కారు ఏర్పాటయ్యాక అదే తీరు. విభజన వేళ సింగిల్ పోస్టులన్నీ ఏపీకే. రాష్ట్రంలో DH, TVVP commissioner, DCA director పోస్టులకు ఇన్ఛార్జీలే. హైదరాబాద్. సూర్య 41 బ్యాటింగ్. మార్చిలోనే అల్లాడిస్తున్న బాణుడు. నిర్మల్ జిల్లా అక్కపూర్లో 41.1 డిగ్రీలు, పలు ప్రాంతాల్లో 40 డిగ్రీల పైనే నమోదు. మరో 5 రోజుల పాటు అధిక ఉష్ణోగ్రతలే. వడదెబ్బతో ఉపాధి కూలీ మృతి. వైసీపీకి మరో ఇద్దరు దళిత ఎమ్మెల్యేలు గుడ్ బై. వరప్రసాద్ బీజేపీలో చేరిక, కాంగ్రెస్లోకి ఎలిజా. న్యూఢిల్లీ, అమరావతి. రఘురామరాజుకు నిరాశే. నరసాపురంలో శ్రీనివాసవర్మ, రాజమండ్రిలో పురంధేశ్వరి. బీజేపీ అభ్యర్థుల జాబితా వెల్లడి. న్యూఢిల్లీ. టీడీపీ గెలుపు మాదిగల గెలుపు. మందకృష్ణ మాదిగతో భేటీలో చంద్రబాబు. ఎన్డీఏకు మద్దతు ప్రకటించిన ఎంఆర్పీఎస్. అమరావతి. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone. Thanks for watching this video.